ఒక మనిషి నిర్జన ద్వీపంలో చిక్కుకుపోయాడు. తనను తాను ఉరేసుకుని చనిపోవాలని ప్రయత్నిస్తున్న సమయంలో అకస్మాత్తుగా ఇసుకపై ఒక మృతదేహం కనిపించింది. అప్పటి వరకు చనిపోవాలని భావించిన అతనికి ఇప్పుడు బతకడానికి ఆశ కలిగింది. కాని జారిపడి కాలు ఫసలడంతో ఉరిలో వేలాడిపోయాడు. శ్వాస ఆగిపోతున్న సమయానికి అదృష్టవశాత్తు తాడు తెగిపోయింది. అతను వెంటనే లేచి మృతదేహం దగ్గరకు పరుగుతాడు. కాని అందులో ఊపిరి లేనిది తెలిసింది. తన శక్తి మేరకు దాన్ని రక్షించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఒక్కసారిగా విచిత్రమైన శబ్దం వినిపించింది. మృతదేహం నుంచి బలమైన పేడు శబ్దం వచ్చింది. ఆశతో ఉన్న మనిషి మళ్లీ నిరాశలో పడిపోయాడు. తాడు లేని కారణంగా మృతదేహం బెల్ట్ తీసుకుని మళ్లీ ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. అయితే ఆ సమయంలో నీటిలో ఉన్న మృతదేహం విచిత్రంగా కదులుతూ కనిపించింది. దాంతో ఒక వింత ఆలోచన వచ్చింది. అతను బెల్ట్తో మృతదేహాన్ని కట్టి ఒక పేప పడవ లా తయారు చేసుకున్నాడు. ఇప్పుడు అతను సముద్రంలో ఎగురుతున్నట్టుగా ప్రయాణం చేసాగాడు. కొంతసేపు సరదాగా సాగిన ఆ పడవ ఒక్కసారిగా ఒరిగి మునిగిపోయింది. మళ్లీ స్పృహ వచ్చేసరికి అతను మరో ద్వీపంలో కనబడాడు. అక్కడ ఒక ఆహారపు ప్యాకెట్ దొరికింది. ఆనందంతో మృతదేహాన్ని భుజాన వేసుకుని నడవసాగాడు. మృతదేహం నుంచి నిరంతరం వాయువు వెలుబుతుండటంతో అతను మూర్ఛపోవడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో నేలపై ఒక వైన్ బాటిల్ మూత దొరికింది. దానితో సమస్యను సరిచేసుకున్నాడు. తరువాత అతను మృతదేహాన్ని ఒక గుహలోకి తీసుకెళ్లి దానితో మాట్లాడటం మొదలుపెట్టాడు. తన బాధలన్నీ దానికి చెప్పేవాడు. మృతదేహం కళ్లను మూసిపెట్టి విశ్రాంతి ఇచ్చినట్టు అనిపించింది. కొన్ని రోజులు గడిచాక అతనికి దాహం వేసింది. అప్పుడే మృతదేహం నోటి నుంచి నీరు జారిపడుతుండటం కనిపించింది. ఛాతిపై నొత్తే ఊటల నీరు కారింది. అతను ఆనందంగా దాని తాగేశాడు. కొద్దిసేపటికి మృతదేహం అతనితో మాట్లాడుతుండటం అనిపించింది. మొదట భ్రమగా భావించినా నిజంగానే అది మాట్లాడటం మొదలుపెట్టింది. ఇక అతను ఒంటరిగా లేడు. ఇద్దరూ కలిసి జీవించటం మొదలుపెట్టారు. మృతదేహం నోట్లో రాళ్లు పెట్టి విల్లువా వాడుకుని పక్షులు చేపలు వేటాడేవాడు. సాయంత్రం ఇద్దరూ భోజనం చేసి స్నానం చేయడానికి కొత్త కొత్త పద్ధతులు కనిపెట్టేవారు. ఒకరోజు నడుస్తూ ఇద్దరు జారిలా లోయలో పడ్డారు. కాని గాయపడలేదు. అక్కడ ఒక మొబైల్ దొరికింది. అందులో ఒక అమ్మాయి ఫోటో ఉంది. మృతదేహం చెప్పింది, ఆమెను నేను తెలుసు. ఆ మనిషి ఆ అమ్మాయి రూపం ధరించి మృతదేహం జ్ఞాపకాలను తిరిగి తెచ్చే ప్రయత్నం చేశాడు. క్రమంగా ఇద్దరి మధ్య వింత బంధం ఏర్పడింది. వాళ్లు బస్సులా ఒక మోడల్ తయారు చేసి చెవిల్లో పేపర్ హెడ్ ఫోన్ వేసుకుని బయట దృశ్యాలు చూపించుకుని చేయిలో చేయి వేసుకుని కూర్చున్నారు. ఫిల్మ్లు చూస్తూ సూర్యోదయం ఆస్వాదిస్తూ కొవ్వొత్తి వెలుగులో భోజనం చేసేవారు. చివరికి ఇంటికి తిరిగి వెళ్లి ఆ అమ్మాయిని వెతకాలని నిర్ణయించుకున్నారు. కాని ప్రయాణం సులభం కాదు. ఒక చెక్క వంతెన దాటుతుండగా జారి కింద పడి సరస్సులోకి వెళ్లారు. నీటిలో ఒకరినొకరు చూసుకుంటుండగా మృతదేహం బలమైన పేడు వదిలి వారిని పైకి ఎగరేసింది. తీరానికి చేరుకున్నారు. మృతదేహం నోటితో తాడును విసిరి ఇద్దరిని పైకి లాగింది. రాత్రి మృతదేహం వాయుతో మంట వెలిగించేది. ఇద్దరూ అలఫ్ చేసుకున్నారు. ఆ సమయంలో మొబైల్లో నెట్వర్క్ వచ్చింది. అప్పుడే తెలిసింది, ఆ మొబైల్ కూడా ఆ మనిషిదే, అమ్మాయి ఫోటో కూడా అతనిదే. ఇద్దరికి అదే అమ్మాయి నచ్చి. కాని ఒక్కసారిగా ఒక ఎలుగుబంటి వచ్చేసింది. ఎలుగుబంటి ఆ మనిషిపై దాడి చేసింది. మృతదేహం తనను తాను మంటల్లోకి విసిరేసి అగ్ని మనిషిలా మారి ఎలుగుబంటిని తరిమేసింది. ఆ మనిషి మూర్ఛపోయాడు. స్పృహ వచ్చిన తర్వాత మృతదేహం అతన్ని ఆ అమ్మాయి దగ్గరకు తీసుకెళ్లింది. తనను బలహీనుడిగా, పనికిరానివాడిగా భావించాడు. అప్పుడే ఆ అమ్మాయి తన బిడ్డతో వచ్చింది. మృతదేహం చివరిసారి మాటనాడి శాశ్వతంగా చనిపోయింది. పోలీసులు వచ్చి మృతదేహాన్ని తీసుకెళ్లారు. మీడియా మనిషిని ప్రశ్నించగా, ఈ మృతదేహమే నన్ను కాపాడింది, దీనికి సూపర్ పవర్స్ ఉన్నాయి అన్నాడు. ప్రజలు అతన్ని పిచ్చివాడని అనుకున్నారు. పోలీసులు పట్టుకోవడానికి ముందుకు వచ్చినప్పుడు ఒక పెద్ద పేడు శబ్దం వినిపించింది. మృతదేహం నుంచి సమాధానం వచ్చింది. అందరూ అవక్కయ్యారు.